నమస్తే, నేను మీ Pravalika. Welcome to Kiran T V. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ numerologist, vastu consultant, aura specialist Chandramouli Yadav గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, మీరు ఒకసారి చెప్పారు మొలతాడు వల్ల అప్పులు అవుతాయి, మొలతాడు వల్ల నెగిటివ్ ఎనర్జీ వస్తుంది అనేసి అంటున్నారు. అయితే ఇప్పుడు మొలతాడు అనేది మనం పుట్టినప్పటి నుంచి, చిన్నప్పటి నుంచి చనిపోయే వరకు వాడుతూ ఉంటారు కదా.
కొంతమంది
అంటే మన తెలుగు సాంప్రదాయం ప్రకారం అయితే కంపల్సరీ ఉంటుంది, హిందూ సాంప్రదాయ ప్రకారం.
ఎస్ ఎస్ హిందూ సాంప్రదాయం ప్రకారం. ఎస్,
అయితే దానివల్ల ఎలా వస్తుంది అసలు? ఈ మొలతాడు వల్ల ఉపయోగాలు ఏంటి? దానికి నెగిటివ్ ఎనర్జీ ఎలా వస్తుంది సార్ అసలు?
నెగిటివ్ ఎనర్జీ అనేది చాలా విధాలుగా వస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కొంచెం పూర్తిగా వీడియో చూడడం దయచేసి నేను చెప్తున్నాను, అర్థం చేసుకోండి. చాలామంది ఏం చేస్తున్నారంటే కొంచెం చూడడం, స్టార్టింగ్లో ఏదో పిచ్చి కామెంట్ పెట్టేసేయడం బాగా ఈ మధ్యకాలం అలవాటు అయిపోయింది. మనం చదువుకున్న మూర్ఖుల్లాగా కాకుండా చదువుకున్న మనుషుల్లాగా, ఒక మనిషిలాగా ఆలోచించి పూర్తిగా చూసి దాని గురించి కామెంట్ చేయండి. లేకుంటే నా నంబర్ కిందనే స్క్రోల్ అవుతుంది, ఫోన్ చేసి మాట్లాడండి, అడగండి, నేనే మాట్లాడతా. chandramouli yadav మాత్రమే మాట్లాడతాడు, ఎవరు మాట్లాడరు. ఓకే, మొలతాడు గురించి నేను ఒక రెండు మూడు ఛానల్స్లో చేశాను. చాలా కామెంట్స్ వచ్చాయి, పిచ్చి కామెంట్స్ వచ్చాయి, నా ఛానల్లో కూడా వచ్చాయి, అందరికీ రిప్లై ఇచ్చాను. కానీ ఒకటే, మీకున్న డౌట్స్ ఏమైనా ఉంటే కనుక పూర్తిగా చూస్తే తెలిసిపోతుంది, నన్నేం అడగాల్సిన అవసరం లేదు, నాకు చెప్పాల్సిన అవసరం లేదు.
ఓకే.
రెండోది, మనం కొన్ని కలర్స్ వాడుతూ ఉంటాం. మొలతాడులో చాలా కలర్స్ వస్తాయి, అవన్నీ కూడా క్లియర్గా మీకు తెలియజేస్తా. ముందుగా మనం ఒక కాంటెస్ట్ రన్ చేస్తున్నాం.
అవును.
ఓకే, అయితే ఆ కాంటెస్ట్ ఏంటంటే మనము ఐదు వందల కామెంట్స్, ఫైవ్ హండ్రెడ్ కామెంట్స్ పెట్టిన వారికంటే ఒక పేరు, మీ యొక్క ఊరి పేరు, మీ యొక్క డిస్టిక్ నేమ్, ఇవి పెట్టిన వాళ్ళకి వాళ్ళని ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్లో ఒక ఫైవ్ ఫైవ్ మెంబర్స్ని సెలెక్ట్ చేసి ఫస్ట్ విన్నర్కి ఒక free mobile number plus free consultation, తర్వాత ఫ్రీ కన్సల్టేషను ప్లస్ సెకండ్ ఎవరైతే ఉన్నారో ఫైవ్ ఫార్టీ సిక్స్ మొబైల్ నెంబర్కి తీసుకోవడం జరుగుతుంది. తర్వాత నైన్ ఫార్టీ సిక్స్ థర్డ్ వాళ్ళకి ఫ్రీ కన్సల్టేషన్ ఉంటుంది. తర్వాత ఫోర్త్ విన్నర్కి వచ్చేసి fifteen forty six mobile number ఉంటుంది. ఆ తర్వాత కన్సల్టేషన్ ఫ్రీ ఉంటుంది. ఫిఫ్త్ విన్నర్కి వచ్చేసి నైన్టీన్ ఫార్టీ సిక్స్ మొబైల్ నెంబర్కి తీసుకోవడం జరుగుతుంది, ఫిఫ్టీన్ ఫార్టీ సిక్స్. దీని వర్త్ ఏంటంటే మీరు మీకు లాభం ఏంటంటే ఒకటే, నా దగ్గర కన్సల్టేషను ఫిఫ్టీన్ ఫార్టీ సిక్స్ ఉంటుంది. ఇక్కడ mobile number five thousand five hundred నుంచి వన్ ల్యాక్ వరకు ఉంటాయి నంబర్సు.
ఇక్కడ నార్మల్ నంబర్స్ అనేది అంతా కూడా అంటే బయట ఏజెంట్స్ దగ్గర తీసుకుంటే నేను మీకు హెల్ప్ చేస్తాను. ఈ ఫిఫ్టీన్ ఫార్టీ సిక్స్లో మీరు కన్సల్టేషన్ తీసుకున్న తర్వాత మీకు ఎలాంటి నంబర్ సూట్ అవుతుంది ఏంటన్నది టోటల్గా మీ యొక్క ఇంటి ఆరా, మీ ఆరా ఇవన్నీ కూడా చెక్ చేస్తాను ఈ ఫిఫ్టీన్ ఫార్టీ సిక్స్లో ఆన్లైన్ అయితేనే. ఒకవేళ డైరెక్ట్ వస్తే ఫైవ్ వన్ ఫోర్ సిక్స్ ఉంటుంది, దానికి కొంచెం టైం తీసుకుంటుంది. ఇదేంటంటే సేమ్ డే కానీ నెక్స్ట్ డే కానీ మీకు ఆన్లైన్లో అయితే నేను ఎక్కడున్నా సరే నేను మాట్లాడి మీకు క్లియర్ చేస్తాను. రెండోది ఏంటంటే ఇక్కడ కాంటెస్ట్ వల్ల మీకు లాభం ఏంటంటే ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి టెన్ థౌజండ్ లోపు నంబర్స్ కొన్ని వస్తాయి. అంటే ఒక్కొక్క డేట్ ఆఫ్ బర్త్ ఒక్కొక్క టైప్లో ఉంటుంది నంబర్.
ఓకే.
అయితే ఈ నంబర్లో మీకు ఇచ్చే నంబర్ ఫ్రీ నంబర్ కానీ ఇదంతా నేను బేర్ చేస్తాను దాన్ని, ఎందుకంటే అది మీకు ఇచ్చే కానుక అనుకోండి, ఎలాగైనా అనుకోండి, నేను బేర్ చేసి ఆ నంబర్ మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇది మీకు వచ్చే లాభం, ఇది చూసుకోండి.
అయితే ఆల్రెడీ మన ప్రేక్షకులు ఎవరైతే ఉన్నారో వ్యూవర్స్ ఆల్రెడీ దీన్ని యూస్ చేసుకుంటున్నారు, కామెంట్స్ కూడా వస్తున్నాయి ముందు వీడియోస్లలో ఆల్రెడీ కామెంట్స్ వాళ్ళ పేరు ఊరు అన్నీ మెన్షన్ చేసి పెడుతున్నారు.
కాకపోతే అవును, చాలామంది వస్తున్నారు, పేర్లు పెడుతున్నారు. అవును అవును,
సో అవి కూడా మనకి ఎప్పుడైతే ఫైవ్ హండ్రెడ్ కామెంట్ దాటుతుందో అప్పుడు మాత్రమే తీస్తారు.
ఫైవ్ హండ్రెడ్ ఎప్పుడు అవుతాయో తీస్తారు.
ఓకే.
ఒకటికి మీకు ఇంకొకటి ఏంటంటే మీరు కాకుండా ఇంకా మీ ఫ్రెండ్స్తో కూడా ఎవరైనా పెట్టియండి, వాళ్ళతో కూడా వాళ్ళు కూడా విన్ అయ్యే ఛాన్స్ ఉంది కదా.
అవును.
ఒకవేళ ఏంటంటే నంబర్స్ కొనలేని వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఓకే.
అది మీకేంటి లాభం మాకు నంబర్ కొనిస్తే అంటే, నాకు నేను మంచిగా రన్ అవుతున్నాను, హ్యాపీగా ఉన్నాను, నా లైఫ్ హ్యాపీగా నడుస్తుంది, నేను చాలా బాగున్నాను కాబట్టి నేను అది అదృష్టవంతులు ఎవరు అన్నది ఒకసారి చూసిస్తాను అంతే తప్ప ఇందులో నాకు వచ్చే లాభం ఏం లేదు. దీన్ని దయచేసి దీన్ని కూడా ఏదో రాజకీయంగా కావచ్చు ఏదైనా అనుకుంటారు కనుక ఏదో లాభం వస్తుందని, ఇందులో ఏమి లాభం లేదు, మీరు చూసుకోండి.
ఓకే. ఓకే.
ఇప్పుడు మనం మొలతాడు గురించి మాట్లాడదాం. ఈ మొలతాడు వీడియో గురించి కూడా తెలుసుకోబోయే ఉంది. ఇంకొకటి ఉంది, మనకు మన లైఫ్లో కావాల్సిన కొన్ని ఉంటాయి. మీ అందరికీ దాదాపు పాత వాళ్ళకైతే తెలుసు. ఒకటి మంచి మొబైల్ నంబర్ ఈ రోజుల్లో చాలా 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 అవసరము. ఇప్పుడు కొంతమంది ఇల్లులు కొంటున్నారు. నాకు మార్నింగ్ ఈరోజు ఒక కాల్ వచ్చింది, సిక్స్ థర్టీకో సెవెన్కో కాల్ చేశాడు మార్నింగ్ లేవక ముందే. అతను కాల్ చేసి, సార్ వెహికల్ కొన్నాను నేను, నాకు నంబర్ కావాలి అంటే ఏం కారు కొన్నారంటే క్రీటా కొన్నామని చెప్పారు.
ఓకే.
నేను ఫీజు ఎంత సార్ అని అడిగాడు. ఫైవ్ వన్ డబల్ నైన్ తీసుకుంటాను నేను నంబర్ సెలెక్ట్ చేసినందుకు అని చెప్పాను నా ఫీజు. సార్ ఏం సార్ అంతనా సార్ అన్నాడు. సరే చెప్పండి ఏదైనా మీరు ఉంటే, నేను అంతే దాదాపు ఫోర్ ఇయర్స్ నుంచి ఇదే ఫీజు పెట్టాము, ఇస్తూనే ఉన్నాను అన్నాను. కాకపోతే సార్ చూడండి సార్ తగ్గాను సార్ అంటే, నేను కొన్ని నియమాలు మనం పెట్టుకున్న తర్వాత అది ఇవ్వలేనని చెప్పాను. కాకపోతే క్రీటా కారు దాదాపు సెవెంటీన్ నుంచి ఎయిటీన్ ట్వంటీ ల్యాక్స్ వరకు జరి పెట్టిన కార్కి ఫైవ్ థౌజండ్ ఫీజు ఇవ్వడానికి ఇబ్బంది పడతారు. రేపు యాక్సిడెంట్ ప్రాబ్లమ్స్ ఏదైనా జరిగితే జరగాలని మాత్రం నా ఉద్దేశం కాదు, జరగొద్దు అన్నదే మన ఉద్దేశం.
హ్మ్.
ఎందుకంటే నష్టాలు పోవద్దు, ఎవరు ప్రాబ్లమ్స్ పడొద్దు అన్నది ఉద్దేశం.
హ్మ్.
అందుకనే దీన్ని మంచి నంబర్ పెట్టుకోండి, కావాలంటే ఫీజు కొంచెం తగ్గిస్తాను, ఇబ్బంది ఏం లేదని చెప్పాను. సరే, ఓకే, క్లియర్ అయిపోయింది. ఆయన నంబర్ గురించి మాట్లాడారు, అయిపోయింది. అతనిలో అతని మొబైల్ నంబర్లో ఇట్లా ఫైవ్ సిక్స్ సెవెన్ ప్లేసెస్లో మనకు చాలా అవసరం అని చెప్పాము.
హ్మ్.
ఫైవ్ సిక్స్ సెవెన్లలో నైన్ ఎయిట్ జీరో ఉంది.
హ్మ్.
ఈ ఫైవ్ సిక్స్ సెవెన్ ప్లేసెస్లో ఇట్లా
Nine eight zero.
Fifth ప్లేస్లో నైన్ ఉంది, సిక్స్త్ ప్లేస్లో ఎయిట్ ఉంది, సెవెంత్ ప్లేస్ జీరో ఉంది.
హ్మ్. ఓకే.
నేను చెప్పాను ఒకటే, సార్ మీరు ఎక్కువ అప్పులు చేస్తారు, సుఖాల గురించి ఎక్కువ అప్పులు చేస్తారు, మీ యొక్క రిలేషన్షిప్ పోతుంది అని చెప్పాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
కరెక్ట్ సార్, మా అమ్మ నాన్నలతో కానీ మా అమ్మ అన్నదమ్ములతో కానీ ఎక్కువ రిలేషన్షిప్ లేదు.
హ్మ్. హ్మ్.
సిక్స్త్ ప్లేస్లో ఎయిట్ అంటే ఆయన టోటల్గా ఒక వన్ ల్యాక్ టూ ల్యాక్స్ కట్టి ఆ కారు కొన్నారు.
హ్మ్. హ్మ్. ఓకే.
టోటల్గా అప్పే, అంటే లోన్ తీసుకున్నారు.
ఆహాహా! ఓకే.
అంటే ఎక్కువ ఈ సిక్స్త్ ప్లేస్లో ఎయిట్ ఉంటే ఏమవుతుందంటే అప్పులు చేపిస్తుంది, మనకు వచ్చే డబ్బుని స్లో చేస్తుంది.
హ్మ్.
నాకు ఈరోజు కాబట్టి రేపు అవుతుంది అనే ఉద్దేశంతో ఉంటారు.
హ్మ్.
కాకపోతే ఫస్ట్ నంబర్ చేంజ్ చేసుకోండి, మీరు మీ మొబైల్ నెంబర్ చేంజ్ చేసుకోండి, కార్ నెంబర్ తర్వాత తీసుకుందరు అని చెప్పాను.
హ్మ్.
సార్ నాకు దాదాపు ట్వంటీ ఇయర్స్ నుంచి వాడుతున్నా సార్ ఈ నంబర్ని అన్నారు.
హ్మ్.
ఎన్ని ఇయర్స్ నుంచి వాడితే ఏంటి, కాల్ ఫార్వర్డింగ్ ఆప్షన్ ఉంది కదా, కాల్ ఫార్వర్డింగ్ పెడితే ఈ నంబర్ నుంచి కొత్త నెంబర్ కాల్ ఫార్వర్డింగ్ పెడితే అయిపోతుంది.
ఓకే. హ్మ్.
ఎన్ని కాల్స్ కావాలంటే అన్ని కాల్స్, మీకు వచ్చే ప్రతి కాల్ ఆ నెంబర్కి వచ్చే ప్రతి కాల్ ఈ కాల్కి వస్తుంది, ప్రాబ్లం ఏముంది అక్కడ అని చెప్పాను.
ఓకే. హ్మ్.
సార్ సార్ చేంజ్ చేసుకుంటాను అన్నారు. చేంజ్ చేసుకుంటే ఆయన ఇష్టం. ఓకే రైట్ అమ్మా, ఇది మొబైల్ నెంబర్ కంపల్సరీ ప్రతి ఒక్కరికి చాలా అవసరం, తీసుకోండి.
ఓకే. హ్మ్. ఓకే.
ఎందుకంటే ఇట్లా ఏదో వీడియో చూసినప్పుడు టెంప్టింగ్తో ఫోన్ చేస్తారు కొంతమంది.
హ్మ్.
వీడియో చూసిన వెంటనే మనం చెప్పిన వెంటనే టెంప్టింగ్తో ఫోన్ చేసి సార్ నాకు నంబర్ కావాలి అది అంటారు. తర్వాత కొంచెం ఒకరోజు గ్యాప్ వస్తుంది, ఏదన్నా టైము ఓ రోజు అయినప్పుడు మళ్ళీ చల్లబడి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు.
హ్మ్.
అది కాదు, నంబర్ చేంజ్ చేసుకోవడం అంటే చేంజ్ చేసుకోవాల్సిందే.
ఓకే. హ్మ్.
నంబర్తో చాలా వరకు లైఫ్ సగం చేంజ్ అయిపోతుంది. తర్వాత పేరు, మంచి పేరు ఉంటే ఎక్కువ రాజకీయ నాయకులకి, సినీ ఇండస్ట్రీ వాళ్ళకి చాలా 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 పేరుతో అవసరం.
హ్మ్. ఓకే.
అలాగే బిజినెస్ నేమ్ అంటే సినిమా పేర్లు కానీ కంపెనీల పేర్లు కానీ ఇవన్నీ కూడా బిజినెస్ నేమ్ అంటాం దాన్ని.
హ్మ్. హ్మ్.
బిజినెస్ నేమ్ ఇప్పుడు సినిమా పేరు ఎంతైతే బాగుంటుందో బిజినెస్ బాగా చెప్పిస్తుంది.
హ్మ్.
అంటే ఆ పేరుతోనే జనాల్లోకి వెళ్ళిపోతుంది కాబట్టి వెళ్ళినప్పుడు చాలా బాగా జరుగుతుంది.
ఓకే. అట్రాక్షన్ అనేది జరుగుతుంది. హ్మ్.
అందుకే ఒక పేరుతో ఏదన్నా నేను సినిమా పేర్లు చాలామందికి పెట్టించాను ఈ మధ్యకాలం.
ఓకే.
పెట్టిస్తే ఆ పేరుతోనే ఆ సినిమా అనేది కొంచెం క్రియేటివిటీ నాలెడ్జ్ పెంచుతూ ఉంటుంది. అంటే డైరెక్టర్కి ఈ విధంగా కాకుండా ఈ విధంగా తీయాలి, ఇలా తీయాలన్న ఉద్దేశంతో వస్తుంది.
ఓకే. హ్మ్. హ్మ్. Okay. Okay.
అట్లా థాట్స్ మారిపోతూ ఉంటాయి ఆ పేరుతో, అంటే ఎనర్జీస్ పెంచుతుంటుంది.
థాట్స్ అన్నీ మారిపోతాయి, థాట్ ప్రాసెస్ అంతా. ఓకే.
అందుకనే మనీ ఎనర్జీ కానీ దాంతో కూడా సక్సెస్తో పాటు మనీ కూడా వస్తుంది. అట్లా అట్లనే బిజినెస్ నేమ్స్ కూడా బాగుండాలి.
ఓకే.
వెహికల్ నెంబర్స్ కానీ ఇవన్నీ కరెక్ట్గా ఉండేలాగా చూసుకోండి. ఏదో మనం molathadu కట్టుకోగానే ఎనర్జీ వచ్చేస్తుందని కాదు, molathadu ఉంటే ఎనర్జీ పోతుందని కాదు. జస్ట్ వన్ పర్సెంట్ అనుకోండి ఇది. ఈ వన్ పర్సెంట్తో మనము హ్యాపీ లైఫ్ని గడపడం కోసమే ప్రతిదీ చేసేది. అన్నీ అయిపోయినాయి, మొబైల్ నెంబర్ అయిపోయింది, చెప్పులు అయిపోయినాయి, అవన్నీ అయిపోయినాయి, మొలతాళ్ళ మీద పడినారా అనేసి అది కూడా టాపిక్స్ వచ్చాయి.
ఓకే.
కానీ అది కాదు. దయచేసి ప్రతి ఒక్కరికి ఈ ఎనర్జీ వైజు మనకు ఉంటుంది. ఎలా ఉంటుంది అనేది molathadu మనము మనకు ఉంటుంది కదా, కట్టుకుంటాము. కట్టుకుంటే ఇక్కడ ఏదైతుందో మనకు ప్యాంటు లోపల కానీ మనం వేసుకుంటాం. కొంతమంది అంటారు, కొత్త నాకు మెసేజ్ చేశాడు, సార్ నేను చిన్నప్పుడు టెన్త్ క్లాస్లో నాకు బెల్ట్ లేదు, అప్పుడు ఏదో దాని మీద గట్టిగా ఉండడం కోసం నేను molathadu కట్టుకునేవాడిని, ఇప్పుడు నాకు లేదు సార్ అని మెసేజ్ చేశారు. నేను ఉన్న వాళ్ళ గురించి మాత్రమే ఇది. అంటే మనము మనకు చెమట వస్తుంది, నెగటివ్ ఎనర్జీస్ వస్తుంటాయి, మనం చావులకు వెళ్తుంటాం, ఇవన్నీ కూడా మన శరీరం మీదకి వస్తుంటాయి. అప్పుడు స్నానం చేసినప్పుడు ఈ మొలతాడుకు అంటుకుంటుంది, ఆ ఎనర్జీ, నెగటివ్ ఎనర్జీ అంటుకుంటుంది.
ఓకే. ఓకే. ఓకే.
అప్పుడు దీనికి ఎనర్జీ ఉన్నప్పుడు మన బాడీకి మళ్ళీ రివర్స్ వస్తుందా రాదా?
వస్తుంది.
మరి దానికి ఇన్ని చెత్త కామెంట్లు, మహా అంటే పది రూపాయలు వంద రూపాయల లోపు మంచి మొలతాళ్ళు వస్తున్నాయి. మంచి మంచి కావాలంటే బంగారము వెండి వేసుకోండి. ఇప్పుడు బంగారం వాడచ్చు, దీంతో ప్రాబ్లం లేదు.
దాంతో ప్రాబ్లం లేదు.
ఇది నెగటివ్ ఎనర్జీ తీసుకో, బంగారం తీసుకోదు, వెండి తీసుకోదు, ఏం ప్రాబ్లం లేదు, కట్టుకోవచ్చు.
ఓకే.
ఇంకా మన వాళ్ళు ఏం చేస్తున్నారంటే కొంతమంది బ్లాక్ కట్టుకుంటారు. బ్లాక్ ఉంటే తొందరగా నెగటివ్ను అబ్జర్వేషన్ చేస్తుంది అది.
ఓకే.
ఇప్పుడు మనకు గొడుగు ఉంది, గొడుగు వేసుకుంటూ పోతుంటాం, బ్లాక్ గొడుగు ఎండని ఎక్కువ తీసేసుకుంటుంది.
ఓకే.
బ్లాక్ బాగా ఎనర్జీని నెగటివ్ని తీసుకునే శక్తి బ్లాక్ ఉంటుంది, తొందరగా నెగటివ్ అయిపోతుంది.
అట్రాక్ట్ చేస్తుంది.
అప్పుడు ఏమవుతుంది, మనకు నెగటివ్ ఎనర్జీస్ మళ్ళీ రివర్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి, తొందరగా ఛాన్స్ ఉంటుంది.
మన ఇం తొందరగా రావడానికి ఛాన్సెస్ ఉంది. అవును.
అలాగే రెడ్ ఉంటుంది, లేకుంటే మల్టీ కలర్ కట్టుకుంటారు కొంతమంది.
ఓకే.
ఇట్లా రెడ్ కలర్ ఉంటే ఏంటంటే తొందరగా ఆవేశం, కోపం అనేది వస్తుంది. కానీ పెద్ద ప్రాబ్లం ఏం లేదు దీనివల్ల, చూసుకొని ముందుకెళ్ళొచ్చు. అలాగే మల్టీ కలర్లో రెడ్ ఉంటుంది, వైట్ ఉంటుంది, గ్రీన్ ఉంటుంది,
ఓకే. అవును.
ఈ మూడు మిక్సింగ్ ఉంటాయి. ఇది కూడా కట్టుకోవచ్చు. కానీ వీటన్నిటికీ బంగారం వెండితో పాటు బంగారం వెండిలాగా మనకుండి మంచి ఎనర్జీ ఇచ్చే మొలతాళ్ళు ఉన్నాయి. గ్రీను
ఓకే.
వైట్ కాంబినేషన్లో కట్టుకుంటే చాలా మంచిది.
నాకు కూడా అదే ఉంది, నేను కట్టుకున్నాను. రెండోది గ్రీను
హ్మ్.
ఎల్లో కాంబినేషన్. ఇది ఇది ఆల్ అది చెప్తాను.
ఓకే. అంటే ఈ కలర్స్ వల్ల ఏంటి సార్ యూజ్? ఆ!
ఇప్పుడు గ్రీన్ అంటే మనకు బుధునికి సంబంధించింది, బుధుని కారకత్వము, మంచి బిజినెస్ నాలెడ్జ్ ఉంటుంది.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
మనం ఏ పని చేయాలి ఏంటన్నది ప్రతిదీ మనకు ఆ ఎనర్జీని ఇస్తుంటుంది. మనకు బాడీ లోపల ఉంటుంది, బాడీని అంటుకొని ఉంటుంది కాబట్టి ఆ కలర్ అనేది ఎనర్జీని ఇస్తుంటుంది.
హ్మ్. ఓకే.
మనకు మంచి శక్తిని, బిజినెస్ శక్తిని, డబ్బు వచ్చే శక్తిని, అందరితో ఎలా మాట్లాడాలి, ఎలా ఉండాలి, మనం కోప్పడితే బాగుంటుందా, తిడితే బాగుంటుందా, ఎలా ఉంటే బాగుంటుందా అనేది ఈ గ్రీన్ కలరు బుధుడు మనల్ని శాసిస్తాడు.
హ్మ్. హ్మ్. ఓకే.
వైట్, వైట్ రెండు రకాలు.
హ్మ్.
ఇప్పుడు ఇక్కడ సూర్యునిగా తీసుకోవచ్చు, చంద్రుడిగా తీసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు సూర్యుడికి వైట్ ఎలా వస్తుంది?
అవును.
చంద్రుడి నుంచి వెళ్ళే కాంతినే రిఫ్లెక్షన్ అయ్యి మనకు వైట్ నైట్ వస్తుంది. ఇప్పుడు డే మొత్తం ఎలా ఉంటుంది? వైట్ ఉంటుంది.
అవును.
ఇక్కడ దీన్ని రెండు విధాలుగా వైట్ని సూర్యుడిలాగా తీసుకోవచ్చు, చంద్రుడిలాగా తీసుకోవచ్చు.
హ్మ్.
రెండింటిని ఎనర్జీని ఇది ఇస్తుంది.
ఓకే.
తర్వాత ఎల్లో కలర్కి వద్దాం.
హ్మ్.
గ్రీన్ ఎల్లో కాంబినేషన్. ఇది గ్రీన్ వైట్ కట్టుకుంటే అందరికీ ఇది మా దగ్గర, నేను ఎందుకంటే అందరూ కావాలని అడుగుతుంటే నేను తెప్పిస్తున్నాను.
హ్మ్.
అరవై తొమ్మిది రూపాయలే ఉంది, కావాలంటే తీసుకోండి. ఐదు పొరలు ఉంటుంది ఇట్లా, ఐదు పొరలు.
ఓకే. అంటే మనం కట్టుకునే దాంట్లో కూడా పొరలు చెక్ చేసుకోవాలా?
మూడేమో మూడు గ్రీన్ వేసుకోవాలి, రెండేమో వైట్ వేసుకోవాలి.
రెండు వైట్.
మీకు కూడా దొరుకుతుంది బయట, సెర్చ్ చేయండి, లేకపోతే నాకు ఫోన్ చేయండి, నేను మీకు కొరియర్ ద్వారా పంపిస్తాం.
ఓకే. హ్మ్.
కొరియర్ ఛార్జెస్ అవన్నీ ఎక్కువ ఎక్స్ట్రా ఉంటాయి, అవన్నీ డీటెయిల్స్ కూడా చెప్తాం.
హ్మ్.
తర్వాత గ్రీను, ఇది ఎల్లో వచ్చేసి లెమన్ ఎల్లో, ఆరెంజ్ కొంచెం ముదురుగా అట్లా ఇట్లా వస్తాయి.
హ్మ్. యెల్లో. హ్మ్. హ్మ్.
ఇవి తీసుకుంటే ఎస్పెషల్లీ ఇది గ్రీన్ వైట్ ఏమో ఆల్ ఇన్ వన్ ఎవరికైనా పనిచేస్తుంది.
హ్మ్.
ఈ గ్రీన్ ఎల్లో చదువుకునే పిల్లలకి, మనం ఏది చదువుకుంటున్నా సరే, వాళ్ళు డిగ్రీ సరే ఏదైనా సరే, చిన్న పిల్లల కానుంచి ఈ ఎల్లో గ్రీన్ కాంబినేషన్ ఉంటే చాలా బాగా పనిచేస్తుంది.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
ఎందుకంటే ఇక్కడ మంచి గ్రీన్ ఏంటి, మంచి తెలివితేటలు ఇస్తాడు, చదువుకునే మనస్తత్వాన్ని ఇస్తాడు, టీచర్లను ఎలా మాట్లాడాలి ఏంటన్నది అన్నీ ఇస్తాడు.
హ్మ్.
ఎల్లో ఏం చేస్తుంది అంటే ఎల్లో గురునికి సంబంధించింది.
హ్మ్.
అలాగే కొంచెం ముదురుగా అటు ఇటు ఉంటే కూడా సూర్యుడు కూడా అందులో ఉన్న ఇది చేస్తుంది, ఆరెంజ్ టైప్లో కొంచెం వెళ్తుంది కాబట్టి కొంచెం సూర్యుడి పవర్ కూడా ఇందులో ఉంటుంది.
హ్మ్. ఆరెంజ్‌లోకెళ్తది కాబట్టి, మన మస్టర్డ్‌లోకెళ్తది కాబట్టి. ఓకే. హ్మ్.
ఎక్కువ శాతము గురుని పవర్ ఉంటుంది కాబట్టి ఈ గురుని పవర్ ఏదైతే ఉందో ఇక్కడ వస్తుంది కాబట్టి చదువుకునే తత్వాన్ని, చదువు చెప్పే తత్వాన్ని కూడా ఇస్తుంది.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ పిల్లలకి, చదువుకునే పిల్లలకి ప్లస్ ఉపాధ్యాయులకి ఈ ఇది సరిపోతుంది.
హ్మ్. గ్రీన్ అండ్ Orange, yellow.
ఉపాధ్యాయులు కానీ టీచర్స్ కానీ ఇది కూడా వేసుకోవచ్చు.
హ్మ్.
కానీ టీచర్స్కి పిల్లలు చదువుకుని అంటే చదువుకు సంబంధించిన ప్రతిదీ ఎల్లో కాంబినేషన్లో ఉంటే కనుక చాలా బాగా పనిచేస్తుంది.
హ్మ్. ఓకే. అంటే ఇప్పుడు ఇది గురుబలం పెంచేదానిగా కూడా చూసుకోరా?
గురువు బలం పెంచుతుంది. అంటే గురువు బలం పెంచుతుంది అంటే బాగా చదువుకుంటాడు, మంచి తెలివితేటలు ఉంటాయి, ఇవన్నీ కూడా తీసుకొస్తుంది.
ఓకే. హ్మ్. ఓకే.
కాబట్టి ఇక్కడ అందరితో కమ్యూనికేషన్ ఉంచేది, ప్లస్ గురుతత్వాన్ని ఎక్కువ ఇచ్చి చదువుకునే పద్ధతిలో చాలా క్లారిటీగా ఉంటుంది కాబట్టి మంచి ఇది ఉంటుందని దాన్ని బట్టి ఇది చెప్పడం జరుగుతుంది.
హ్మ్. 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 ఓకే.
అంతేగాని ఇక్కడ మొలతాడు మళ్ళీ ఆరు నెలలు మాత్రమే మీకు ఇష్టం వచ్చిన కలర్ కట్టుకోండి, మీకు కావాల్సింది ఏదైతే ఉందో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదే ఎందుకు కట్టుకోవాలి పిచ్చి కామెంట్స్ మాత్రం చేయకండి దయచేసి.
ఓకే.
ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ మీకు కావాల్సిన కలర్ కట్టుకోండి దయచేసి చెప్తున్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
దయచేసి నాకు మళ్ళీ మళ్ళీ ఎందుకంటే ఈ అనుభవం వద్దు, ఇంకా నేను చెప్పాలని కానీ మళ్ళీ ఎందుకంటే ఎంతోమంది వచ్చిన ఒక పది కామెంట్లు చెడు కామెంట్స్ ఉండొచ్చు, కానీ అందరూ మంచిగానే అడిగారు.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఇది అన్నిటికీ సొల్యూషన్ ఉంటుంది.
హ్మ్.
మీరు ఆరు నెలలకు మించి ఏ మొలతాడైనా వాడకండి.
హ్మ్.
బంగారం వెండి కావాలంటే మొత్తం లైఫ్ లాంగ్ వాడుకోండి, కానీ ఇవి మనకు దాని ఎనర్జీ ఇంకా నెగిటివ్ ఎనర్జీ ఇంకా ఎక్కువ అవుతూనే ఉంటుంది రోజు రోజుకు.
అంటే సిక్స్ మంత్స్ దాటితే దాని ఎనర్జీ పోయి మనకి నెగెటివ్ ఎనర్జీ వస్తది. ఓకే. ఓకే.
అది గ్రీన్ ఎల్లో కట్టుకున్నా సరే అది కంపల్సరీ తీసేసుకుంటుంది, అదైనా తీసుకుంటుంది.
ఆ! ఆ నెగెటివ్ ఎనర్జీ అనేది తీసుకుంటుంది. ఓకే.
ఎందుకంటే నిల్వ ఉంచుతుంది. మనము డైలీ బట్టలు ఎందుకు వేసుకుంటున్నాం, ఒక పది రోజులు వేసుకోవచ్చు కదా, మరి కంపు వాసన వస్తుందని దానివల్ల నెగిటివ్ ఎనర్జీ ఉందనే కదా మనం వేసుకోం.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. అవును.
ఏ రోజు బట్టలు ఆ రోజు ఉతుక్కొని మనం ఎందుకు వేసుకుంటున్నాం అంటే ఆ నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది.
హ్మ్.
మరి ఆరు నెలలకున్న అది కూడా క్లాతే కదా, మరి ఆరు నెలల వరకు ఉంటే దాని ఎనర్జీ ఎట్లుంటుంది సార్?
అవును. ఓకే.
కొత్త ఒక అతను, సార్ నేను రోజు సోప్ వేసి వాష్ చేస్తున్నా సార్ దాన్ని అంటాడు.
హ్మ్.
ఎంత వాష్ చేసినా నెగిటివ్ ఎనర్జీ ఒక్క రోజులో మారే బట్ట అంతే.
మన బట్టలు ఎలా అయితే పాత పడిపోతాయో అది గూడా అంతే.
అది కూడా క్లాత్కు సంబంధించి కాబట్టి నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది.
ఓకే.
ఆరు నెలలకు వాడకండి.
హ్మ్.
మీకు ఓపిక ఉంటే మూడు నెలలకు కూడా మార్చుకోండి.
ఓకే.
ఎంత తొందరగా మార్చుకుంటే అంత మంచిది, అంత బెనిఫిట్.
అంత బెనిఫిట్. Okay sir.
అందుకనే నెగిటివ్ ఎనర్జీస్ ఎందుకంటే ఉంటాయి కాబట్టి దయచేసి చూసుకొని మొలతాడుని మనం సెట్ చేసుకున్న పద్ధతి ఇది.
ఆ! హ్మ్.
చూసుకొని ముందుకెళ్ళండి. ఏ నాకు ఇవన్నీ వద్దు అవసరం లేదంటే మీరు బ్లాకే కట్టుకోండి, కొన్ని సంవత్సరాలు వదిలేసుకోండి.
హ్మ్.
ఒక ఆయన నేను పది సంవత్సరాలని మెసేజ్ చేశాడు, సార్ నేను టెన్ ఇయర్స్ నుంచి వాడుతున్నా నాకేం కాలేదంటాడు.
హ్మ్.
ఏమీ కాదు, నీకు జరిగేది జరుగుతూ పోతుంటుంది, అది చేసుకోవచ్చు.
హ్మ్.
Okay, అదమ్మా.
Okay sir. అంటే మొలతాడు గురించి నెగెటివ్ ఎనర్జీ ఎలా వస్తది? ఏంటి? దాని గురించి క్లియర్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేశారు. అండ్ ఆహ్, మనకి ఏవైతే ప్రేక్షకులు అడుగుతున్నారో డౌట్స్ అవి కూడా క్లారిటీ ఇచ్చారని అనుకుంటున్నాను.
ఎస్ అమ్మా.
Thank you so much sir. చూసారు కదా, మీరు సార్‌ని కలవాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నంబర్స్‌కి కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.